ఫ్రెండ్స్, బాగా అయితే మనము ఈ విధంగా మిక్స్ చేయాలన్నమాట.
చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? నేను అండి బాలు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే టాపిక్ ఏంటంటే రాగి సంగటి చేయబోతున్నాను. అది ఏ విధంగా చేయాలంటే మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే చివరి దాకా స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఒక ఫ్రెండ్స్, అది ఏ విధంగా చేయాలో రాగి సంగటి అనేది మీకైతే చూపిస్తాను. అది మన గిరిజనులు ఏ విధంగా చేసుకుంటారు అనేది అది పూర్వీకుల నుంచి అది ఏ విధంగా చేయాలనేది మీకైతే రాగి సంగటి చాలా నేచురల్ గా ఉంటుంది. ఫుడ్ అయితే చాలా బాగుంటది. ఏ విధంగా చేయాలి అనేది మీకైతే వీడియోలో చూపిస్తాను, తప్పకుండా మీరు చూసి కామెంట్ చేయండి, ఓకేనా? తినడం వల్ల మీకు ఆరోగ్యం కూడా చాలా మంచిది అనమాట. నాటు గట్టి ఫుడ్ అనమాట, చాలా బాగుంటది. అది మీరు తినండి, కామెంట్ చేయండి. అలాగే అది ఏ విధంగా చేయాలంటే మీకైతే ఈరోజు వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అది అయితే చాలా బాగుంటుందని నేచురల్ ఫుడ్ అనమాట. మీకు అయితే చూపిస్తాను ఏ విధంగా చేయాలండి. ప్రతి వీడియోలో మీకు వెళ్ళిపోదాం రండి
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే నీట్గా ఉడికించాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం వాటర్ అయితే దానికి సరిపడంత వాటర్ అయితే వేసేసుకోవాలి.
మనం దానికి సరిపడేంత షుగర్ అయితే వేస్తున్నాము, పంచదార.
మేము తినడానికి అయితే షుగర్ అయితే వేస్తున్నాం అన్నమాట ఫ్రెండ్స్. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. ఇలా తీపిక కోసం మేమైతే ఈ విధంగా చక్కెర అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మిక్స్ చేసేసి ఇప్పుడు మిక్స్ చేసేసి మనం గ్యాస్ పెంచి మూత వేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూద్దాం ఒకసారి, మరిగిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే అయిపోయింది, ఎసరు వస్తుంది, బాగా మరిగింది అన్నమాట.
లేకుండా
బాగా అయితే మరగనించాలి.
ఫ్రెండ్స్ మరిగిపోయింది. ఇప్పుడైతే మనం పిండి అయితే వేయాలి. ఇప్పుడు రాగి సంగటి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే రాగి సంగటి రాగి పిండి అయితే వేద్దాము. ఇప్పుడు వేసిన వెంటనే మనం కలపాలన్నమాట.
ఫ్రెండ్స్ బాగా అయితే మనము ఈ విధంగా మిక్స్ చేయాలన్నమాట. చాలా కష్టం అండి కలపడానికి అయితే. సరిగ్గా గట్టిగా ఉండే గట్టి కానీ కర్ర కానీ గట్టిగా కలపాలన్నమాట. గట్టిగా ఉన్నది కలపలేమన్నమాట. చూడండి నేనైతే కలపలేకపోతున్నాను. మీరు తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాగి సంగటి ఈ విధంగా కూడా చేసుకుని తినవచ్చు. మేమైతే షుగర్తో చేసాము. అలాగే కొందరైతే నేచురల్గా అయితే మన విలేజ్లో మామూలుగా చేసుకుని తింటారు. మామూలుగా అంటే ఇప్పుడు సాల్ట్ వేసుకొని. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే కలపాలి. మనం తినాలనుకుంటే ఈ విధంగా కంపల్సరీ కష్టపడాలి, ఎందుకంటే ఇది నేచురల్ ఫుడ్ అనమాట. చాలా బాగుంటాయి తినడానికి, మంచి ఆరోగ్యమైన గట్టి ఫుడ్, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకు ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఎందుకు ఫ్రెండ్స్ రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇది తినేసి తినేసి మీకు ఏ విధంగా ఎలా ఉందో అనేది చెప్తాను. ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నాకు కావాల్సినంత తీసుకుంటాను. కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం తిని చూద్దాం. మీరు తింటే నాలాగా పాట పాడతారు.
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. ఒకవేళ మీరు ఇలా తింటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరి వీడియోస్ కోసం మా ఛానల్ Araku Unstable culture channel visit చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త వీడియో కలుద్దాం. Thanks for watching. Bye bye.